చిన్న పిల్లల్లో కూడా చైతన్యం వస్తుంది. ఇది చూసి ఎంతో మంది సిగ్గు తెచ్చుకోవాలి.
జై శ్రీరామ్ గంగాధర్ అన్న. మా ఊర్లో వచ్చేసి దారుణమైన పరిస్థితుల్లో ఒక శివాలయం ఉంది. నా పేరు వచ్చేసి సాయి. నేను ఏడో తరగతి చదువుతున్నాను. నా వయసు వచ్చేసి పదమూడు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలో ఉంటాను. మా ఊరు వచ్చేసి దుబ్బాక. చూడండి అన్న, గుడి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చూపిస్తారండి అన్న మీకు. మీరు ఎంతమందో వీడియోస్ తీస్తున్నారు కాబట్టి నేను కూడా ఇది తీసి చూపెట్టానన్న. ఈ గుడి పరిస్థితి చాలా దారుణంగా ఉంది, ఒకసారి చూడండి. బయటకు వెళ్ళి కూడా చూపిస్తా అన్న. చూడండి అన్న, పక్కన పుట్టు ఉంటది.
ఏమీ తెలియని చిన్నపిల్లలు దేవాలయాలు, ధర్మం గురించి ఆలోచిస్తుంటే అన్నీ తెలిసిన పెద్దవాళ్ళు మాత్రం ఎందుకు పనికిరాని వాటి కోసం ప్రాకులాడుతున్నారు. ఇంకనైనా మారండి అయ్యా. ప్రతి ఒక్కరి వరకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ధైర్యం ప్రతి ఒక్కరిలో రావడం కోసం జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.